ఈరోజు మన అతిథి ప్రసిద్ధ ఆయుర్వేద వైద్యులు, వివిధ సాహితీ ప్రక్రియలో సృజనాత్మక, సామాజిక, వైజ్ఞానిక రచనలు చేసినటువంటి సాహితీవేత్త, యాభైకి పైగా జాతీయ అంతర్జాతీయ సదస్సులలో కీలక ప్రసంగం చేసిన మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కళారత్న హంస పురస్కార గ్రహీత, మరి ఎన్నో యాభైకి పైగా వివిధ సంస్థల యొక్క పురస్కారాలు అందుకున్నటువంటి సాహితీవేత్త, రచయిత మరియు ప్రపంచ తెలుగు రచయితల మహాసభలకు ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించినటువంటి డాక్టర్ శ్రీ పూర్ణచంద్ గారితో ఇవాళ మనం వివిధ విశేషాలు, తెలుగు భాష యొక్క ప్రాశస్త్యాన్ని గురించి కూడా వివిధ రకాలైనటువంటి ఆయన చేసిన రచనలు లేదా తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని గురించి కృషి చేస్తున్నటువంటి వారి మాటల్లో ఇవాళ మనం విందాం. నమస్కారం డాక్టర్ పూర్ణచంద్ గారు.
నమస్కారం అండి.
ఆరవ ప్రపంచ మహాసభలు జరుగుతున్నాయి కదా, వాటి గురించి మన తెలుగు ప్రేక్షకులకి వివరించాల్సిందిగా కోరుతున్నాను.
తప్పకుండానమ్మా. ఏ భాష అమ్మ ఏ భాష మాట్లాడుతుందో ఆ అమ్మకి పుట్టే పిల్లల పిల్లలకి ఆ భాష మాతృభాష అవుతుంది. దాన్నే మనం మదర్ టంగ్ అంటాం. మదర్ టంగ్ అంటే అమ్మ మాట్లాడే భాష. ఇక్కడ మనం మనం ఏ భాష మాట్లాడుతున్నాం? తెలుగు భాష మాట్లాడుతున్నాం. తెలుగు భాష మనకి ఎక్కడిది? మన అమ్మ మాట్లాడినటువంటి భాష అన్నమాట. అలాగే మళ్ళీ మన పిల్లలు వాళ్ళ అమ్మ అమ్మ మాట్లాడిన భాషను మాట్లాడుతూ ఉంటారు. ఎవరికైనా సరే అమ్మ మాట్లాడే భాషనే మాతృభాష అని చెప్పి, లేకపోతే మదర్ టంగ్ అని అంటాం. ఇక్కడ ఏమిటంటే మనం చక్కగా చిన్నప్పటి నుంచి అమ్మ ఒడిలో మనం పెరిగి పెద్దయ్యి స్కూల్కి వెళ్ళి ఆ ఈలు నేర్చుకుని, లేకపోతే ఏబిసిడీలు నేర్చుకుని పెద్ద పెద్ద చదువులు చదువుకుని పెద్దవాళ్ళు మనం అవుతున్నాగా, ఇదంతా కూడా మనం అమ్మ భాషలో మనం ఏదైనా ఒక ఒక విషయం నేర్చుకోవాలి అంటే, ఇప్పుడు అక్కడ మేక కనిపించింది అనుకోండి, స్కూల్కి వెళ్తే మీకు గోట్ అని చెప్తాడు, అంతే కదా. గోట్ అని చెప్పిన దాన్ని మనకు మన మైండ్ ఏం చేస్తుంది? ఈ మేక అని మనకి తెలుగులో అర్థమయ్యేలాగా మన మనసు, మన మైండ్ మనకి ఇది మేక అని ట్రాన్స్లేట్ చేసి చెబుతుంది. సో మీ స్కూల్లో మాస్టరు ఇది గోట్ అనగానే మనకి మేక అని వినిపిస్తుంది, మేక అని అర్థమవుతుంది అనమాట. అలా అర్థమైతే మనకేమవుతుంది, మనకి సబ్జెక్టు బోల్డంత సబ్జెక్టు మనకి తెలుగులో మనకి బాగా, అంటే మన అమ్మ భాష తెలుగు కాబట్టి తెలుగులో కనుక మనం బాగా అన్ని అన్ని చక్కగా తెలుగు భాష కనుక మనకు చక్కగా వచ్చినట్లయితే ఏ భాష నేర్చుకోవడం అయినా చాలా తేలిక అవుతుంది. మనకి తెలుగు సరిగ్గా రాదనుకోండి, ఏ భాషలో మనం అర్థం చేసుకుంటాము? కేవలం ఇంగ్లీష్లోనో లేకపోతే మనం ఏ భాష నేర్చుకుంటున్నామో ఆ భాషలోనే అర్థం చేసుకుంటాం. ఆ భాష మనకి సరిగ్గా రానప్పుడు ఇంకా ఆ భాషలో మనం అర్థం చేసుకోవడం అంటే మనకి ఒక సంవత్సరం చదివే చదువుని రెండేళ్లు మూడేళ్లు చదవాల్సి వస్తుంది.
అందుకని మనకి చిన్నప్పటి నుంచే చక్కగా పసిపాపాయి దగ్గర ఉన్న దగ్గర నుంచి అమ్మ ఒడిలో మనం అమ్మ భాషలో గనక పెరిగినట్లయితే మనకి స్కూల్కి వెళ్ళే టైంకి చక్కగా తెలుగు మాటలు, తెలుగు పద్యాలు, తెలుగు ఇవన్నీ చక్కగా వచ్చేసాయి అనుకోండి. వాళ్ళు స్కూల్లో మనకి ఏం నేర్పుతారో అవన్నీ మనం నేర్చుకుంటూ ఉంటాం. అదనంగా మనకి మన తెలుగు భాష మనకి బాగా చక్కగా వచ్చి ఉంటుంది కాబట్టి స్కూల్లో మనకి చెప్పేదంతా కూడా చాలా తేలికగా, చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. అందువలన తొంభై మార్కులు వచ్చేటువంటి వాడు వంద మార్కులు తెచ్చుకోవాలి అంటే వాడికి వాళ్ళ మా మదర్ టంగ్ అంటే మాతృభాష బాగా వచ్చి ఉండాలి. మాతృభాష బాగా వస్తే full hundred percent marks, full ranks, చక్కగా ఏ గ్రేడ్ మార్కులు తెచ్చుకోగలుగుతాడు అనమాట. ఎప్పుడైతే అమ్మ భాష రాదో ఏమవుతుంది, కష్టపడ ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు చదువుతున్న దానికన్నా ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. అదే మీకు అమ్మ భాష వచ్చినట్లయితే ఇప్పుడు మీరు పడుతున్న శ్రమ కన్నా శ్రమలో సగం శ్రమ పడితే చాలు, బోల్డంత సబ్జెక్ట్ మనకు వస్తుంది, ఎక్కువ మార్కులు మనకు వస్తాయన్నమాట. అందుకని మనం చిన్నప్పటి నుంచి కూడా చక్కగా తెలుగులో మాట్లాడటం, తెలుగు పదాలు నేర్చుకోవడం, తెలుగు పద్యాలు నేర్చుకుంటూ ఉండడం, తెలుగు మాటలు నేర్చుకుంటూ ఉండడం, తెలుగు సామెతలు తెలుసుకోవడం, ఇలాగ మనం మనం మన చుట్టూ మన ప్రపంచం అంతా తెలుగులో ఉంటుంది. మనం ఒక్కళ్ళమే ఇంగ్లీష్లో ఉన్నాం అనుకోండి, ఏమైంది, మనం మన మన చుట్టూ ఉన్నటువంటి మనుషులతో మనకి సంబంధాలు లేకుండా పోతాయి. అందుకని మనం చక్కగా తెలుగు భాష నేర్చుకుంటూ స్కూల్లో చెప్పేది కూడా మనం ఆకలింపు చేసుకుంటే ఒక ఇంగ్లీష్ ఏంటి, ఫ్రెంచి, జర్మను, జపాను, ఏ భాష మనకు కావాలన్నా మనకి మన మాతృభాష బాగా వచ్చి ఉన్నట్టయితే ఏ భాష కావాలన్నా కూడా చక్కగా మనం దాన్ని నేర్చుకోవచ్చు. చాలా తేలికగా మనం దాన్ని ఆ భాషను మనం పట్టేయచ్చు అనమాట. అది మనం ఏ దేశం వెళ్ళినా చాలా తేలికగా మనం ఆ దేశ భాషను నేర్చేసుకోగలుగుతాం. ఇది అందుకని ఎవరైనా సరే పిల్లలందరూ కూడా మొట్టమొదట వాళ్ళు వాళ్ళ అమ్మ ఏ భాష మాట్లాడుతుందో ఆ భాష నేర్చుకోవాలి. ఆ భాషలో పెరగాలి మనం. ఆ భాషలో పెరిగితే మనకి అన్ని భాషలు చాలా తేలిగ్గా వస్తాయి. అదర్రా అందువలన మనం మన మాతృభాషని చక్కగా చేసుకోవాలి. ఇంట్లో కూడా అమ్మ నాన్న అని చెప్పినట్టే హాయిగా ఎంత ఆనందంగా ఉంటుంది. మమ్మీ అంటే మమ్మీ అంటే శవం. అమ్మను పట్టుకుని మమ్మీ అని పిలుస్తారు ఏంటండి, ఇది ఎక్కడ పదం అండి, తప్పు, అట్లా అనకూడదు. మనం చక్కగా అమ్మ నాన్న ఇలా మనం ఇంట్లో అత్తయ్య, మామయ్య, పిన్ని, అంకుల్, డాడీ, ఆఖరికి రిక్షా అతనే అంకులే, అడుక్కునేవాడిని అంకులే, అందరూ అంకులే మనకి. అట్లా కాకుండా చక్కగా మన మన మంచి మన వరసలు మనకున్నాయి. అత్తయ్య, మామయ్య, పిన్ని, బాబాయి, తాతయ్య, ఇలా మనం చక్కగా మనుషులందరినీ కూడా హాయిగా మనం మన తెలుగులో మనం మాట్లాడుకుంటూ, మీ ఫ్రెండ్స్తో కూడా మీరు చక్కగా తెలుగులో మాట్లాడుకుంటూ అన్నీ మనం తెలుగులో కనుక మనం మన పనులన్నీ మనం చేసుకుని పోతూ ఉంటే మనకి ఎక్కువ నాలెడ్జ్ పెరుగుతుంది. అంతేగాని టెంపుల్కి వెళ్ళి కోకోనట్ బ్రేక్ చేశా ఇట్లాంటి భాష మాట్లాడామనుకోండి, టెంపుల్కి చక్కగా గుడి అన్న మాట మీకు తెలుసు కదా, కోకోనట్ అంటే కొబ్బరికాయ అని తెలుసు కదా, బ్రేక్ చేయడం అంటే పగల కొట్టడం అని తెలుసు కదా. బ్రేక్ చేస్తూనే ఉంటాం కదా మనం ఇంట్లో గిన్నెలు సామాన్లు అన్నీను ఈ మన అన్నీ మనం చేస్తూనే ఉంటాం. కానీ ఎందుకు మనకి ఉన్నటువంటి మాటలు, మనకి తెలిసిన మాటలు కూడా మనం మాట్లాడకుండా టెంపుల్కి వెళ్ళి కోకోనట్ బ్రేక్ చేసే లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే అది వినడానికి కూడా బాగోదు. దానివల్ల ఏమవుతుందంటే మనకి మన వాల్యూ పడి తగ్గిపోతుంది. మనం చక్కగా తెలుగులో మాట్లాడుతూ ఉంటే మన చుట్టూ ఉన్నటువంటి మనుషులు కూడా మనల్ని గౌరవిస్తారు. మనకి చక్కగా మనకి బాగా నాలెడ్జ్ మనం పెరగడానికి వీలవుతుంది అనమాట. అందుకని ఇవాటి నుంచి మీరు ఎక్కువ తెలుగు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు ఎక్కువ ఇంగ్లీష్ వస్తుంది అనమాట. ఓకే, పిల్లల కోసం, చదువుకునే పిల్లలు, స్టూడెంట్స్ కోసం రేపు ఆరవ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభలు ఎప్పుడు? డిసెంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో విజయవాడ కేబిఎన్ కళాశాలలో జరుగుతున్నాయి. ఇందులో పెద్ద పెద్ద రచయితలు, పెద్ద మహాపండితులు అనుకున్నటువంటి వ్యక్తులు ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాల నుంచి చాలామంది ప్రతినిధులు వస్తున్నారు. వీళ్ళందరితో పాటుగా మేము ఏం చేస్తున్నామంటే చక్కగా మీ వయసు కుర్రాళ్ళు, చదువుకునేటువంటి స్టూడెంట్స్ కోసం మీలో చక్కగా నేను కూడా కథ రాయాలనుకుంటున్నాను, నేను కూడా కవిత రాయాలనుకుంటున్నాను, నేను కూడా పద్యం చెప్పాలనుకుంటున్నాను, ఇలా మీకు కూడా కొన్ని ఆలోచనలు ఉంటాయి. కానీ ఎవరు మనల్ని ప్రోత్సహించరు, ఎవరు మనల్ని పట్టించుకోరు. ముందు చదువుకోలే, ఇవన్నీ మనకెందుకు అని చెప్పని మనల్ని అందరూ పెద్దవాళ్ళు కూడా సరిగ్గా ప్రోత్సహించరు మనకి. అలాగా మీలో ఎవరికన్నా చక్కగా మనం మంచి కథ నేర్చు రాయడం ఎట్టాగో నేర్చుకుంటాము, పద్యం రాయడం ఎట్టాగో నేర్చుకుంటాము అని చెప్పినటువంటి ఆ ఉత్సాహం ఉన్నటువంటి పిల్లలకి మేము ప్రత్యేకంగా పెద్ద పెద్ద రచయితలను పిలిపించి వాళ్ళ చేత ట్రైనింగ్ క్లాసులు వాళ్ళకి వాళ్ళు చక్కగా కూర్చోబెట్టి, ఇదిగో పద్యం ఇట్లా రాయాలి, కథ ఇట్లా రాయాలి అని చెప్పి చక్కగా వివరించి చెప్తారనమాట. రెండు రోజుల పాటు మీ అందరికీ మేము ట్రైనింగ్ క్లాసులు ఇప్పిస్తున్నాం. చక్కగా మీలో ఉత్సాహం ఉండి మేమంతా కూడా ఇదిగో మేము కథలు నేర్చుకుంటా, చెప్పడం నేర్చుకుంటామండి, కథలు రాయడం నేర్చుకుంటాం, మేము కూడా రచయితలుగా ఎదుగుతామండి, మేము కూడా పండితులుగా ఎదుగుతామండి, మేము కూడా పద్యాలు రాస్తామండి. ఇలా ఉత్సాహం ఉన్నటువంటి పిల్లలు చక్కగా స్టూడెంట్స్ మీ మీ స్కూలు మీ మీ గారితో, మిస్ గారితోనూ, మీ స్కూల్ మాస్టర్తోనూ మాట్లాడి వాళ్ళ ద్వారా కనుక మీరు వచ్చినట్లయితే చక్కగా మీ అందరికీ మేము అక్కడే భోజనాలు ఏర్పాట్లు అన్నీ కూడా మేమే చేస్తాము. ఇక రండి, మీ అందరికీ మేము మంచి రచయితగా మీరు ఎదగటానికి మీ మీలో ఉన్నటువంటి ఆ ఆ శక్తిని, అంటే ఆ పవర్ని, ఆ మీకన్నా ఆ ఇంట్రెస్ట్ని మేము చక్కగా ఉపయోగపడేలాగా చేసి మంచి రచయితగా మీరు కూడా అయ్యేలాగా మీకు కావాల్సిన ట్రైనింగ్ ఇచ్చే ఏర్పాట్లు మేము చేస్తున్నాము. తప్పకుండా ఈ సభలకి మీ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము. బాయ్.